Hi friends, welcome to easy cinema. ఈరోజు గుండు బాస్ సెలబ్రేషన్ జరుగుతూ ఉన్నాయి, మీరు చూస్తూ ఉండొచ్చు. కాసేపు నాకు తెలిసి నేను మాట్లాడుతున్నప్పుడే మీకు బిర్యానీ పార్టీ చూపిస్తారనుకుంటా, నాకు తెలిసి. చూపించండి, నేను చూడ నన్ను చూపించడం కంటే బిర్యానీ చూపించడం చాలా ఇంపార్టెంట్. సో బిర్యానీ పార్టీ జరుగుతోంది, మా ఫ్యామిలీ మెంబర్స్ అంతా కలిసి బిర్యానీ పార్టీ చేసుకుంటున్నారు. ఫుల్ నాన్ వెజ్, ఇద్దరు ముగ్గురికి వెజిటేరియన్ ఉంది. ఎస్, గుండు బాస్ సెలబ్రేషన్స్ కాసేపట్లో అంటే ఒక ఫోర్ ఫైవ్ మధ్య మంచి గుమ్మడికాయ తీసుకొచ్చేసి దబ్బని పగలగొడతాము. సో దీంట్లో చేసిన ప్రతి ఆర్టిస్ట్కి, ప్రతి టెక్నీషియన్కి మంచి భవిష్యత్తు ఉండాలని కోరుకుంటున్నాను. కన్ఫర్మ్గా మంచి భవిష్యత్తు వస్తుందని నేను ఆశిస్తున్నాను. చూద్దాం ఏం జరుగుతుందో నాకు తెలియదు మరి. సో ఓవర్ టు ఎవరికి ఇద్దాం? రమణకి ఇద్దాం ఈరోజు. రమణ నిద్రపోయాడు. రమణ మాట్లాడాల్సింది ఒప్పుకోం, డైరెక్టర్ మాట్లాడకపోతే బాగుంటుందా? ఎండింగ్లో రమణ మాట్లాడాలి అంతే.
హాయ్ ఫ్రెండ్స్, సో సినిమానైతే మొత్తానికి పూర్తిగా మొత్తం టోటల్ షూటింగ్ చేసేసాం.
ఉంది ఇంకా రెండు సీన్లు ఉన్నాయి,
రెండు సీన్లు ఎంతసేపు లేను సార్,
లాస్ట్ సీన్ ఉంది ఇంకా.
కానీ ఎక్కడ ఏ ఇబ్బంది లేకోకుండా సైలెంట్గా బాగా షూట్ చేసుకుంటూ వచ్చేసినాం. Okay, bye.
అటు చేయండి, అటు చేయండి.
పండగ.
Hi easy family friends, మీరు చూస్తున్నారుగా, చూడగానే ఇంత త్వరగా అయిపోయింది అన్నట్టుగా గుండు బాస్ సినిమా షూటింగ్ ఈ రోజుతో కంప్లీట్ అవుతుంది. సో ఈవినింగ్ నాలుగు తర్వాత గుమ్మడికాయ కొట్టే అవకాశం ఉంది. సో ప్రతిరోజు మేము ఈ విధంగా ఈజీ సినిమాలో ప్రతి వారంలో మధ్యాహ్నం అందరం కలిసి లంచ్ చేసుకుంటూ ఇంటికాడ ఉన్న ఏ సమస్యలున్నా మర్చిపోయి ఇక్కడ మంచి వాతావరణంలో షూట్ చేసుకుంటూ కొనసాగుతున్నాం. షూట్ పూర్తవుతుందంటేనే ఇంకా ఒక రకమైన బాధ, ఎంత త్వరగా అయిపోయిందనే ఒక బాధ అనిపిస్తుంది. సో ఎనీవే మొత్తానికి స్టార్ట్ అయినప్పుడు ఎండ్ కూడా కావాలి కాబట్టి ఈ రోజుతో గుండు బాస్ సినిమా కంప్లీట్గా షూటింగ్ అయిపోతుంది. సో ఇప్పుడు మధ్యాహ్నం మేము బిర్యానీ ఈజీ సినిమాలో ఉన్నట్టుగా ఎప్పటికీ ఉన్నట్టుగా బిర్యానీ చేసుకొని కూడా మేము చాలా ఎంజాయ్ చేస్తూ బిర్యానీ తింటున్నాం. సో మళ్ళీ నెక్స్ట్ వారం నుంచి బండ్ల షూటింగ్ యథావిధిగా కొనసాగుతుందని సార్ చెప్పారు. సో దాన్ని కూడా మేము ఇదే టెంపో తోటి, ఇదే కమిట్మెంట్ తోటి కొనసాగించాలని అనుకుంటున్నాం. Thank you friends.
హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఆఫ్టర్నూన్ అందరికీ. గుండుబా సెలబ్రేషన్స్ ఇలా లాస్ట్ డే కాబట్టి బిర్యానీ పార్టీ కూడా చేసుకుంటున్నాం అందరం. ఆ, చాలా సరదాగా అయిపోయింది. గుండు బాస్ అయిపోయిందంటే కొద్దిగా నవ్వులు అనేది తగ్గిపోతాయి, కామెడీ అనేది తగ్గిపోతాయి అని ఒక మిస్ అవుతాను ఫీలింగ్ ఉంది. బట్ ఇక సినిమా ఎట్లయినా స్టార్ట్ చేసేటప్పుడు ఎండ్ కూడా చేస్తాం కాబట్టి ఇక రైట్. ఇక మళ్ళీ నెక్స్ట్ వీక్ నుంచి ఇక బండ్ల ఫుల్ మాస్ అనేదాన్ని మళ్ళీ ముందు మీ ముందుకు వస్తాం. Thank you so much. మా నైట్ కాలింగ్ స్టార్ మాట్లాడతాం.
Thank you agarbatti star. నేను మీ one and only Animal star మాట్లాడుతున్నాను. అయితే ఈరోజు final day of Gundu boss, అందుకనే సార్ ఈరోజు దావత్ ఇస్తున్నారు, biryani party to all. So next week నుంచి మళ్ళీ సీరియస్ బండ్ల. ఏంటంటే అందరు కూడా ఈరోజు కొంచెము సాడ్గానే ఉన్నారు ఈరోజు గుండు బాస్ ఫైనల్ డే షూట్ అనేసి. ఇప్పుడు బిర్యానీలో కుంగిలిపోయారు కానీ అందరు లోపల మనసులో అదే ఉంది. So yeah, over to Mister Mahesh.
Hi friends, నేను మీ లండన్ స్టార్ని. ఈ గుండు బాస్ ఈరోజు లాస్ట్ డే షూటింగ్ జరుగు లాస్ట్ డే కాబట్టి ఈరోజు ఈవినింగ్ గుమ్మడికాయ కొట్టబోతున్నాము ఈ గుండు బాస్ మూవీకి. ఈ సందర్భంగా ఈసీ మాకు బిర్యానీ పార్టీ ఇస్తుంది. ఈ గుండు బాస్ ఈ గుండు బాస్ ఈ కంప్లీట్ అవ్వడం కొంచెం బాధాకరమైన కూడా, ఇక ఏదైనా స్టార్ట్ చేస్తే ఇక ఎండింగ్ ఉంటుంది కాబట్టి ఇక నెక్స్ట్ మనకు బండ్లా ఉంది, బండ్ల మూవీ ఉంది. దానికి ఇంతే ఎనర్జీ తోటి ఇంతే సరదాగా బండ్ల కూడా చేస్తామని అనుకుంటున్నాము. Thank you friends. Okay.
Hi friends, good evening all of you. We are celebrating farewell party for Gundu Boss movie shooting. స్టార్టింగ్లో అయితే సీన్స్ ఇంత ఇంత పొడుగు డైలాగులు ఉండేవి, కానీ ఇప్పుడు పొడుగు వస్తూ వస్తూ పొడుగు తగ్గిపోయింది. ఇప్పుడు డైలాగ్స్ లేకుండా పోయినాయి. ఓన్లీ ఏదో బ్యాక్గ్రౌండ్లో ఉన్నామంటే నిలబడి ఉన్నట్టు అయిపోయింది. ఓకే, మొత్తానికి తెలియకుండా షూటింగ్ అయితే అయిపోయింది. Okay, we will see in theatres.
Good afternoon friends. ఈరోజు Gundu boss ending day, shoot ending day కారణంగా అందరు కలిపి బిర్యానీ పార్టీ చేసుకుంటున్నాం. అందరు కలిపి ఆ, సంతోషంగా అందరూ స- బాగా ఎంజాయ్ చేయండి. ఆ, ఈవినింగ్ గుమ్మడికాయ కొట్టి గుండు బాస్ షూట్ ఈ రోజుతో కంప్లీట్ చేయడం జరుగుతుంది. Thank you friends.
ఈరోజు ప్రతి ఒక్కరూ మాట్లాడాలి. ఆఫ్టర్ గుమ్మడికాయ తర్వాత ప్రతి ఒక్కరూ మాట్లాడాలి, ఎవరు చాయిస్ లేదు, అందరూ మాట్లాడాల్సిందే.
చెర్రి, ఓకే.
బిర్యానీ ఎవరికైనా కావాలా రండి.
ధరణి.
నాకు నాకు
Happy happy biryani happy biryani party to all.
Happy biryani.
Right friends, evening గుమ్మడికాయ కొట్టిన తర్వాత ప్రతి ఒక్కరితో నేను మాట్లాడిస్తా, ప్రతి ఒక్కరూ మాట్లాడతారు ఈవినింగ్ కంపల్సరీ అనమాట. ఎందుకంటే గుండు బాస్ ఎండింగ్ డే కదా, కన్ఫామ్గా ప్రతి ఒక్కరు మాట్లాడతారు, వాళ్ళ ఫీలింగ్స్ అన్నీ షేర్ చేసుకుంటారు. ఫైనల్గా మా సర్ప మాట్లాడతారు, నేను పట్టుకుంటా camera. Yeah
యూటర్నా? Thank you sir. Hi friends, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఈరోజు గుడ్డు బాస్ మూవీకి ఎండ్ కార్డు పడబోతుంది. ఒక టూ అవర్స్లో పడిపోతుంది. సాయంత్రం నాలుగు గంటలకి గుండు గుమ్మడికాయ తెచ్చేసి పగలగొట్టేసి ఎండ్ కార్డు పడిపోతుంది. అలాగే ఈరోజు సందర్భంగా ఆ, అందరం కలిసి మంచి బిర్యానీ పార్టీ చేసుకుంటాం. అందరైతే బాగా తింటున్నారు, నేను ఒక్కనే మిగిలిపోయా. సరే, నేను కూడా ఇప్పుడు తింటా స్టార్ట్ చేయాలి biryani. Okay, thank you sir.
right friends, thank you so much. Biryani తినే మూడ్లో ఉన్నాం ఇప్పుడు, మాట్లాడే పరిస్థితి కాదు. బిర్యానీ తిని తర్వాత ఈవినింగ్ మాట్లాడదాం. బాయ్.